స్తుతులు మీకు చెల్లిస్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి ఈ వీడియో మూలకంగా మరి దేవునితో మాట్లాడటానికి, మరి మీతో సహోదరి సహోదరులతో మాట్లాడటానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి యొక్క ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లించుకుందాం. ప్రియులారా, ఈ దినపు యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మనం ఎందుకంటే ఈ యొక్క అంశం ఏమనగా ప్రేమలో ఉన్న గొప్పతనం. ప్రేమలో ఉన్న గొప్పతనం ఏంటి? ప్రేమ మరి ఏ దాన్ని చూపిస్తూ ఉంది? ప్రేమ ఎవరిని చూపిస్తూ ఉంది? ఆ ప్రేమలో ఉన్నటువంటి యొక్క గుణ లక్షణాలు ఏంటి అనేటువంటి యొక్క అంశము ద్వారా ఈ సమయంలో మరి దేవుని వాక్యాన్ని మనం చూసుకుందాం. మరి యోహా మరి ఒకటో యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనములో ఈ రీతిగా దేవుని యొక్క మాటలు మనకు తెలియజేస్తున్నాడు.
మన ఎడల దేవునికున్న ప్రేమను
మన ఎడల దేవునికున్న ప్రేమను మనము వెరిగిన వారమై దానిని నమ్ముకొని ఉన్నాము.
మనమెరిగిన వారమై దాన్ని నమ్ముకుని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడు.
దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడు. ఈరోజు ప్రియులారా, మరి దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రేమలో మరి ఎవరిలో ఈ ప్రేమ ఉంది అని మనం చూస్తున్నప్పుడు దేవునికి మరి దేవుడు ప్రేమ స్వరూపిగా కనబడుతున్నాడు. ఈరోజు మానవుల్లో ఈ ప్రేమ లేదు, మనుషుల్లో ఈ ప్రేమ లేకుండా పోతుంది. మనుషుల్లో అసూయ కనపడుతుంది, మనుషుల్లో మరి అనేకమైనటువంటి యొక్క మరి నిందలు, అవమానాలు చేసే యొక్క పరిస్థితులు కనబడుతున్నాయి. కానీ దేవుడు ప్రేమ స్వరూపిగా కనబడుతున్నాడు. నువ్వు ఎలాంటి వాడవైనా, మరి ఏ యొక్క పాప జీవితంలో నువ్వు ఉన్నా, ఈరోజు దేవుడు ప్రేమ స్వరూపిగా ఉంటున్నాడు. కాబట్టి నిన్ను దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు ప్రియులారా. అందుకబట్టే మరి ఈరోజు నువ్వు ఎలాంటి తప్పు చేస్తున్నప్పటికీ, ఎలాంటి పాపము చేస్తున్నప్పటికీ, మరి ఎలాంటి మరి ఈ లోకములో ఆ తప్పుడు జీవితాన్ని నువ్వు జీవిస్తున్నప్పటికీ దేవుడు ఈరోజు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ స్వరూపిగా ఉన్నాడు. ఆయనలో మాత్రమే గుణలక్షణాలు, ప్రేమ గుణలక్షణాలు కనబడుతున్నాయి. అందుని బట్టి ప్రియులారా, మరి దేవుణ్ణి ఆయన ఎందు విశ్వాసించి, ఆయన ఎందు నమ్మకమించి, మరి ఆయన దగ్గరికి నువ్వు వస్తే ఆయన ప్రేమ స్వరూపుడుగా ఉండి నిన్ను కాపాడుతాడని దేవుని వాక్యము మరి సెలవిస్తూ ఉంది. మనం తెలుసుకుందాం. ఒకటో కొరింథీ రాసిన పత్రిక మరి పదమూడో అధ్యాయము పదమూడో వచనములో దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే
వీటిలో శ్రేష్టమైనది ప్రేమ, ప్రేమయై ఉన్నది.
ప్రేమయే.
ప్రేమైన వారలారా, మరి ఈరోజు శ్రేష్టమైనది ఏది అని మనం చూసుకున్నప్పుడు శ్రేష్టమైనది దేవుని ప్రేమ.
ఆయన దేవుని స్వరూ మరి దేవుడు ప్రేమ స్వరూపిగా కనబడుతున్నాడు. అందుకే దేవుడు మరి లోకమును ఎంతో ప్రేమించి ఆయనను మరి లోకానికి పంపాడు. ఆయన విశ్వాసమించేవాడు ఒక్కరు కూడా నశింపక అందరూ నిత్య జీవం పొందాలని ప్రభు ఈ లోకానికి ఆయనను పంపాడు. ఎందుకంటే ఇక్కడ మనం చూడగలం యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారు వచనములో ఆ ప్రేమ ఎలాంటిదో మనం చూసుకుందాం.
లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా కాగా తన అద్భుతీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసమించు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లును ఆయనను ఆయనను అనుగ్రహించును.
పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. నువ్వు ఎలాంటి వాడివైనా, నీవే పరిస్థితుల్లో ఉన్నా, ఏ బాధల్లో, దుఃఖాల్లో, కన్నీటిలోనూ ఉన్నా దేవుడు ఈరోజు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రేమైన సోదరు సోదరులారా, మరి ఆయన దగ్గరికి నువ్వు వస్తే ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఒకసారి ఆలోచించుకో. ఏ కష్టాల్లో ఉన్నావో ఆలోచించుకో. ఏ దుఃఖాల్లో ఉన్నావో ఆలోచించుకో. ఏ కన్నీటిలో ఉన్నావో ఆలోచించుకో. ఈరోజు నీ దగ్గరికి నీ కష్టాలు చూసి, నీ సమస్యలు చూసి నిన్ను ప్రేమించలేకపోతున్నారేమో, మరి నీ దగ్గరికి రాకుండా పోతున్నారేమో. ప్రియమైన వారులారా, అయితే దేవుడు ఇక్కడ అంటున్నాడు, నేను ప్రేమ స్వరూపిగా ఉన్నాను, నేను ప్రేమ స్వరూపుడిగా కనబడుతున్నాను. ఈరోజు నిన్ను నన్ను ప్రేమించేవాడు ఆయన. ఈరోజు ఆయన ఆయనలో ప్రేమ అనేది కనబడుతూ ఉంది. ఆయన మరి ఎందుకంటే ఈరోజు లోకాన్నే ప్రేమించిన వాడు, లోకంలో ఉన్న నన్ను నిన్ను ఆయన ప్రేమించి ఆయన కుమారుని లోకానికి పంపాడు. ఆయన విశ్వాసముంచి ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందాలని దేవుడు ఇక్కడ మరి చదివిస్తున్నాడు. ప్రియమైన వారులారా, ఈరోజు నువ్వు ఎలాంటి వాడవైనా, ఏ బాధలో ఏ దుఃఖాల్లో ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. మరి ఆయన ప్రేమ స్వరూపుడిగా ఇక్కడ కనబడుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ప్రేమ పరిపూర్ణమైనది. ఈ లోకములో విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు మాత్రమే నిలిచిపోతాయి. ప్రతి మనుషుల్లో ప్రేమ ఉండాలి, నిరీక్షణ ఉండాలి. ప్రియులారా, ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిలో కూడా మరి దేవుడు మిమ్మలను దీవిస్తాడని నమ్ముచు ఈ యొక్క వీడియో ద్వారా నేను ముగిస్తున్నాను. దేవునామానికి స్తోత్రం. ఈ వాక్యము కొరకు దేవుడు దీవించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. వినిన వాక్యాన్ని దేవుడు దీవించాలి. మహాపరిశుద్ధమైన మా ప్రియగల పరలోకపు తండ్రి, నైనా మరి ప్రేమ పరిపూర్ణమైనది. నైనా ఈ ప్రేమను గురించి మాట్లాడుచుండగా నాయన ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో వారందరి హృదయాల్లో అవును నన్ను ప్రేమించే వాళ్ళు లోకములో ఎవరు కూడా లేరు, యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు అనేటువంటి యొక్క నాయన విశ్వాసం కలిగి నాయన నీలో నమ్మకం ఉంచి జీవించి నాయన ఆశీర్వదించబడినట్లుగా కృపను చూపించి ఆశీర్వదించి మహిమ పొందుమని నా ప్రభును మా రక్షకుడును యేసు ప్రభు నామములో అడిగి ప్రార్థనతో వేడుకొంచున్న పరమ తండ్రి, ఆమేన్.